Hello everyone, welcome back to our channel smiley Swathi. Hi అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగున్నారని అనుకుంటున్నా. నేను కూడా చాలా బాగున్నాను. సో ముందుగా ఇంకా ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా పెట్టండి. సో ఈ వీడియో అయితే మీరు తమ్మునేలు చూస్తే మీకు అర్థమయ్యే ఉంటుంది కదా. కొత్తగా ఎవరైనా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయాలనుకునే వాళ్ళకి ఈ వీడియో అయితే బాగా యూజ్ అవుతుందని నేను అనుకుంటున్నాను. అలాగే నేను బయటకి ఎక్కడికైనా ఫంక్షన్లకు కానీ లేదా ఏదైనా షాపింగ్ కానీ ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు లాగు కోసం వీడియో అయితే తీస్తూ ఉంటాను కదా. సో చాలా మంది నాకు కొన్ని క్వశ్చన్స్ అయితే వేశారు, మీరు వీడియో అనేది ఎందులో ఎడిటింగ్ చేస్తున్నారు, ఎందులో వాయిస్ ఓవర్ ఇస్తున్నారు అనేసి చాలా మంది అయితే నాకు అడిగారు. సో వాళ్ళందరికీ క్లారిటీ ఇవ్వడానికి నేనైతే ఈ వీడియో తీస్తున్నాను. సో మీరు వీడియో అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే కంటిన్యూ చేయండి. ముందుగా అయితే వీడియోకి అయితే ఒక లైక్ అయితే ఇచ్చేయండి. నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసినప్పటి నుంచి కూడా నేను పవర్ డైరెక్ట్ యాప్ నుంచి ఎడిటింగ్ అయితే చేస్తూ ఉంటాను అనమాట. వీడియోస్ ఎడిటింగ్స్కి అయితే చాలా యాప్స్ అయితే ఉన్నాయి. సో అందులో వచ్చేసి ఎక్కువగా యూట్యూబ్ వాళ్ళు యూజ్ చేసే యాప్ ఏంటంటే ఇన్సర్ట్ యాప్ కూడా చాలా మంది వాడుతున్నారనమాట. అందులో కూడా చాలా బాగా ఎడిటింగ్స్ అయితే అవుతాయి. బట్ నేనైతే పవర్ డైరెక్ట్ యాప్ని ఎంచుకున్నాను. పవర్ డైరెక్ట్ యాప్ నుండి నేను ఫస్ట్ నుండి అయితే వీడియోలు అయితే ఎడిటింగ్ చేయడం జరుగుతుంది. సో నా వీడియోస్ అన్నీ కూడా ఈ మొబైల్తోనే తీస్తూ ఉంటాను. ఈ మొబైల్ వచ్చేసి Vivo Y20 mobile అనమాట. సో నేను ఇందులో వచ్చేసి పవర్ డైరెక్ట్ యాప్లో నుండే నేనైతే వీడియోస్ అయితే వాయిస్ ఓవర్ కానీ లేదా ఎడిటింగ్ కానీ చేస్తూ ఉంటాను అనమాట. సో ఇక్కడ కనిపిస్తుంది కదా, మీకైతే క్లారిటీకి చూపిస్తాను. సో మరి వీడియోలోకి వెళ్ళిపోదామా? ఇప్పుడు పవర్ డైరెక్టర్ యాప్ని అయితే నేను ఓపెన్ చేస్తున్నాను. సో ఇప్పుడైతే యాప్ అయితే ఓపెన్ అవుతుంది. ఈ యాప్ అనేది ఓపెన్ అయిన వెంటనే మనకైతే ఇలా చూపిస్తుంది అనమాట. ఇక్కడ న్యూ ప్రాజెక్ట్ అని చూపిస్తుంది, చూసారు కదా. సో దీనిపైన అయితే క్లిక్ చేస్తారు. ఇప్పుడు ఇలా క్లిక్ చేసినాక కొన్ని వీడియోస్ అనేవి వస్తూ ఉంటాయి కదా. మనం తీసే వీడియోస్ అన్నీ కూడా ఇందులో అయితే చూపిస్తాడు. ఇక్కడ మనం ఏ వీడియోకైతే వాయిస్ ఓవర్ ఇవ్వాలనుకుంటున్నామో ఆ వీడియోని అయితే మనం సెలెక్ట్ చేసుకోవాలి ఇందులో అయితే. సో నేనైతే ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఆ వీడియో అయితే క్లిక్ చేశాను. ఆ వీడియో క్లిక్ చేసిన వెంటనే మనకి ఇక్కడ చూపిస్తుంది చూసారు కదా, క్లిప్ సెలెక్టెడ్ అనేసి. సో ఇక్కడ చూపిస్తుంది కదా వీడియో అయితే. ఈ వీడియోని మనం ఇక్కడ నెక్స్ట్ అయితే క్లిక్ చేయాలి. ఇంకా నెక్స్ట్ అనేది క్లిక్ చేశాక మనకి వీడియో అనేది ఇలా చూపిస్తాడనమాట. చూసారు కదా. సో వీడియో అయితే ఇలా ఆన్ చేశాను కదా, ఏ వీడియో కావాలో ఆ వీడియో అయితే నేను సెలెక్ట్ చేసుకున్నాను కదా. తర్వాత నెక్స్ట్ నొక్కినాక మనకి ఇలా వీడియో అనేది వస్తుంది కదా. వీడియో వచ్చేటప్పుడు కింద మనకి ఆడియో అని చూపిస్తుంది అనమాట. ఇక్కడ ఆడియోని అయితే క్లిక్ చేశాను నేను. ఆడియోని క్లిక్ చేసినాక ఇక్కడ వాయిస్ ఓవర్ అనేది చూపిస్తుంది. మీకు ఇక్కడ వీడియోలో క్లారిటీగా కనిపించట్లేదు కానీ వాయిస్ ఓవర్ అని మనకు ఆప్షన్ అయితే ఉంటుంది అనమాట. ఇక్కడ వీడియో అనేది మనకి ఇలా చూపిస్తారు కదా. సో కింద వచ్చేసి మనకు ఆప్షన్స్ ఉంటాయి అనమాట. నేనైతే ఇక్కడ ఆడియో ఉంది చూసారు కదా. సో ఆడియో మీద క్లిక్ చేశాను. ఆడియో మీద క్లిక్ చేసినాక ఇక్కడ చూసారా వాయిస్ ఓవర్ అని ఉంది ఇక్కడ. సో వాయిస్ ఓవర్ కానీ లేదా మ్యూజిక్ కానీ అని చూపిస్తారు. సో నేనైతే ఇక్కడ వాయిస్ ఓవర్లోకి క్లిక్ చేశాను. మనం ఇప్పుడు ఇది ఇలా ఉంది కదా.
Voice over. ఇలా వీడియోకి వాయిస్ ఓవర్ అని వచ్చింది కదా, ఈ వాయిస్ ఓవర్ని మనం క్లిక్ చేస్తే వీడియో అనేది మూవ్ అవుతుంది. ఇంకా సో వీడియో అనేది మూవ్ అవుతుంది చూసారు కదా. వీడియో మూవ్ అవుతుంటే మనమేమో ఇక్కడ వాయిస్ ఓవర్ అనేది ఎలా మాట్లాడాలి ఇప్పుడైతే నీకు చెప్తున్నాను. వాయిస్ ఓవర్ అనేసి మనకు ఆల్రెడీ చూపిస్తారనమాట, వాయిస్ ఓవర్ అనేసి చూపిస్తారు. సో దాన్ని మనము క్లిక్ చేయాలన్నమాట. సో క్లిక్ చేశాను నేను. ఇంకా క్లిక్ చేశాక మనం ఇలా వస్తుందండి. ఇంకా వీడియో అనేది మూవ్ అవ్వటానికి మూవ్ అవుతుంటే మనం వాయిస్ ఓవర్ అనేది ఇచ్చుకోవాలి. సో ఇక్కడ మీరు చూసారు కదా, వీడియో అనేది మూవ్ అవుతుంటే మనం వాయిస్ ఓవర్ అనేది ఇచ్చుకోవాలి. సో వాయిస్ ఓవర్ క్లిక్ చేస్తే వీడియో అనేది మూవ్ అయింది కదా. సో మూవ్ అయ్యేటప్పుడు మనం ఎలా వాయిస్ ఓవర్ ఇవ్వాలి ఇప్పుడైతే నేను చెప్తాను. ఇది ఉంది కదా, ఇది క్లిక్ చేశాను కదా. Hello everyone, welcome back to our channel smiley Swathi. Hi అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగున్నారని అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నాను. క్లిక్ చేసేలా అక్కడికి. సో మళ్ళీ ఆఫ్ చేసేయాలని వెంటనే క్లిక్ చేస్తాను నేనైతే. వీడియో అనేది మూవ్ అవుతుంటే వాయిస్ అనేది ఇచ్చాను కదా, అక్కడికి అది వాయిస్ని ఆఫ్ చేశాను అనమాట. సో అక్కడికి అది మాట్లాడేసాక నేనైతే ఆఫ్ చేస్తాను. ఆఫ్ చేసిన వెంటనే మనకి వాయిస్ అనేది ఇంతవరకు అయితే వచ్చింది. ఇప్పుడు నేను మాట్లాడే వాయిస్ అనేది క్లిక్ చేస్తే మీకు ఎలా వినిపిస్తుందో వినిపిస్తాను. ఆ వాయిస్ని అయితే మీకు ఇప్పుడు వినిపిస్తాను.
Hello everyone, welcome back to our channel smiley Swathi. Hi అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగున్నారని అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నాను.
సో అంతే అనమాట. అక్కడికైతే నేను మాట్లాడాను. వీడియో అనేది మూవ్ అయినప్పుడు నేను వాయిస్ అనేది ఇచ్చాను కాబట్టి ఇంతవరకు అయితే వాయిస్ వచ్చింది. ఇంతవరకు రాగా నేనైతే ఆఫ్ చేస్తాను. సో ఇక్కడే క్లిక్ చేశాను అనమాట. అప్పుడు సో ఇప్పుడైతే మళ్ళీ ఆడియోలోకి వెళ్ళి ఇందులోకి వాయిస్ ఓవర్ చూపించాను కదా ఇందాక, వాయిస్ ఓవర్ అయితే క్లిక్ చేశాను. మళ్ళీ ఇక్కడ రెడ్ కలర్ సింబల్ అయితే చూపిస్తారు వాయిస్ ఓవర్ది. మళ్ళీ అది క్లిక్ చేసి మళ్ళీ మాట్లాడతాను అనమాట. చూసారు కదా, మళ్ళీ మనకి అక్కడ నుండి ఇక్కడ వరకు వాయిస్ అనేది వచ్చింది కదా, అక్కడ నుంచే మాట్లాడుకోవాలి. మళ్ళీ ఇది క్లిక్ చేశాక హాయ్ అండి అందరికీ. ముందుగా ఎవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా పెట్టండి. ఇలా ఆఫ్ చేసుకుంటూ మాట్లాడుతాను అనమాట. ఒకేసారి వాయిస్ అంతా కూడా ఇవ్వలేం కదా ఎవరైనా సరే, ఇలా ఆఫ్ చేసుకుంటూ మాట్లాడుతుంటాము. సో ఇప్పుడు నేను మాట్లాడేది మళ్ళీ మీకు వినిపిస్తాను.
అండి అందరికీ. ముందుగా ఎవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా పెట్టండి.
సో ఇదనమాట. నేనైతే ఇలాగే వీడియో అంతా కూడా అలా మూవ్ అవుతుంటే ఇంకా మాట్లాడుకుంటూ ఉండాలి మనము. సో ఒకేసారి వీడియో అంతా కూడా ఒక 8 minutes video, 5 minutes video అలానే మాట్లాడుకుంటూ ఉండలేం కాబట్టి ఇలా కొంచెం కొంచెంగా మాట్లాడుకుంటూ అక్కడైతే ఆఫ్ చేస్తూ ఉంటామన్నమాట. సో ఎవరైనా సరే ఇలాగే వాయిస్ ఓవర్ ఇస్తూ ఉంటారు. సో స్పీకర్ అనేది కొనుక్కుంటే మనం ఇంత దగ్గరలో పెట్టి మాట్లాడవలసిన అవసరం లేదనమాట. మనం మొబైల్ దూరంగా ఉంచి మనం వీడియో మూవ్ అవుతుంటే ఇంకా స్పీకర్ ఇక్కడ పెట్టుకొని మాట్లాడుకోవచ్చు. ఇంకా నేను స్పీకర్ అయితే కొనుక్కోలేదు. వీడియో మూవ్ అవుతుంటే సైడ్కి అయితే పిక్ని అయితే యాడ్ చేస్తూ ఉంటాం కదా, సో అది కూడా మీకు ఇప్పుడు చెప్తాను. ఇక్కడ చూసారు కదా, ఇక్కడ ఉంది.
ఫోటో గ్యాలరీ సింబల్ కూడా చూపిస్తుంది అనమాట. ఇక్కడ ఫోటో కానీ వీడియో కానీ చూపిస్తుంది, చూసారు కదా. సో ఈ ఫోటో కానీ వీడియో కానీ మనం ఫోటో యాడ్ చేసామనుకోండి, మనకి కొన్ని ఫొటోస్ అనేవి వస్తాయి అన్నమాట.
ఇందులో అయితే కొన్ని ఫొటోస్ అయితే ఉన్నాయి కదా, ఆన్ చేసిన వెంటనే మనకు ఫొటోస్ అయితే చూపిస్తారు.
సో
సో దీంట్లో అయితే నేను ఫిష్ ఉంది కదా, ఈ ఫిష్ ఫోటోని అయితే నేను సెలెక్ట్ చేసుకున్నాను. మనకు నచ్చిన ఫోటోని మనం సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఆ ఫోటో వచ్చేసి మనకు వీడియో పైన కనిపిస్తుంది అనమాట క్లిక్ చేశాక.
సపోజ్ ఇక్కడ ఫిష్ ఫొటోస్ అయితే ఉన్నాయి కదా, ఇదైతే నేను క్లిక్ చేశాను.
సో ఆ ఫోటోని మనం వీడియోకి ఎక్కడ పెట్టాలంటే అక్కడ పెట్టుకోవచ్చు.
సో ఈ ఫోటోని అయితే ఇది వచ్చేసి మనం ఇలా దీన్ని ఇలా చేసుకోవాలి.
కొంచెం పెద్దగా పెట్టుకోవాలన్నా సరే క్రాప్ చేసుకోవచ్చు, లేదా చిన్నగానే సరే మనం యాడ్ చేసుకోవచ్చు అనమాట.
ఇంకా చిన్నగా చేసుకుంటే క్లిక్ చేసాం కదా,
అలా వీడియోకి పిక్ అనేది యాడ్ చేసినాక కింద యారో మార్క్ అనేది క్లిక్ చేయాలి. అలా క్లిక్ చేశాక వీడియోకి ఫోటో అనేది యాడ్ అయిపోతుంది.
చేశాక ఇక్కడ ఉంది కదా, ఇదైతే
సో మనకు సపోజ్ ఇప్పుడు ఆ ఫోటో నచ్చలేదు, మనం వేరే ఫోటో పెట్టుకోవాలనుకుంటే మనం ఆ ఫోటో కూడా తీసుకోవచ్చు అనమాట.
క్లిక్ చేస్తే అక్కడ ఫోటో అనేది
ఇక్కడ నేను ఆ వీడియో స్టార్ట్ చేశాను. వీడియో స్టార్ట్ చేస్తే మనకు ఆ సైడ్కి అయితే ఆ పిక్ అనేది చూపిస్తుంది అనమాట.
ఇప్పుడు ఈ ఫోటో అయితే నచ్చలేదు, అక్కడ వేరే ఫోటోని అయితే పెడదాం అనుకున్నాం అనుకోండి, ఈ ఫోటో మీద ఇలా క్లిక్ చేసామంటే ఇంకా ఇలా చూపిస్తారనమాట. ఇక్కడ డిలీట్ అని వచ్చేస్తుంది.
సో ఇదన్నమాట.
దీన్ని ఆటోమేటిక్గా
నేనైతే వీడియోకి ఇలానే వాయిస్ ఓవర్ అయితే ఇస్తూ ఉంటాను.
డిలీట్ చేసేస్తాము.
ఓన్లీ వాయిస్ ఓవర్ వరకే చెప్పాను అనమాట. ఇంకా వీడియో ఎడిటింగ్ అవి ఏమీ చెప్పలేదు. So thank you for watching అండి. Bye bye.